ఎమ్మెల్యే కోవూరు ప్రశాంత్ రెడ్డి గారిని దిగజారుడు వ్యాఖ్యలు, రాజకీయాలు ఎంత పతనమైనాయి, పదవుల కోసం ఎంత దిగజారుతూ ఉన్నారు, మళ్ళీ ఎమ్మెల్యే ఉద్యోగాల కోసం ప్రసన్న కుమార్ రెడ్డి, ముఖ్యమంత్రి పదవికి ఆరాటపడతా జగన్మోహన్ రెడ్డి, ఈ దిగజారుడు రాజకీయాలు గతంలో మహిళల్ని కించపరుస్తూ వ్యాఖ్యానాలు చేసినందుకు ఒక ప్రధాన కారణంగా వైసీపీ పార్టీ ప్రభుత్వం గత ఎన్నికల్లో తుడిచిపెట్టుకుపోయింది. 151 సీట్లతో ఒక్క ఛాన్స్ అని ప్రజలు గెలిపిస్తే దుర్భాషలాడుతూ మాట్లాడిన శాసనసభ్యులు చరిత్రలో లేకుండా పోయారు. పుట్టగతులు లేకుండా జైళ్ళలో ఎలా మగ్గారో చూసాం. 151 సీట్లు 11 సీట్లకు వచ్చినా కూడా జగన్మోహన్ రెడ్డి పార్టీ నాయకుల్లో పశ్చాత్తాపం లేదు, ప్రవర్తనలో మార్పు లేదు. పైన వాళ్ళ పార్టీ అధ్యక్షుడు ఎలా ఉన్నాడో కింద స్థాయిలో వాళ్ళ నాయకులు కూడా అదేవిధంగా పనిచేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎవరైతే మహిళల్ని కించపరుస్తూ మాట్లాడిన మాజీ శాసనసభ్యుల్ని ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి ఆప్యాయంగా అలింగనాలు చేసుకొని వాళ్ళని సమర్థిస్తూ కోట్ల రూపాయలు ఖర్చు పెడుతూ తప్పును తప్పు అనకుండా ఇంకా వాళ్ళని ఎంకరేజ్ చేసే విధంగా ప్రవర్తిస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. దానివల్లే జగన్మోహన్ రెడ్డి ప్రవర్తనలో మార్పు రాలేదు కాబట్టే మాజీ ఎమ్మెల్యే నిన్న సిట్టింగ్ శాసనసభ్యురాలు కొవ్వూరు ప్రశాంత్ రెడ్డి గారి మీద ఆ దుర్భాషలాడి ఆ మహిళల్ని కించపరిచే విధంగా మాట్లాడి అభ్యంతరకరమైన భాష కూడా ఎవరు కేసు పెడతారు, ఎవరిస్తారు అనేది చూడకుండా సుమోటోగా కేసులు బుక్ చేసి భవిష్యత్తులో ఎవరో ఇటువంటి వ్యాఖ్యానాలు చేయకుండా మహిళల జోలికి ఎవరో వెళ్లకుండా కఠినమైన చర్యలు తీసుకోవాలి. చట్టపరంగా, న్యాయపరంగా అన్ని విధాలుగా కూడా సెక్షన్లన్నీ కూడా చూసి భవిష్యత్తులో దీన్ని ఆధారంగా తీసుకొని, దీన్ని ఉత్సాహంగా తీసుకొని ఇంకొకళ్ళు ఇటువంటి పరుషమైన భాషలో, నీచమైన భాషలో, దుర్మార్గమైన భాషలో ఏ మహిళల మీద ఏ మహిళా సోదరుల మీద ఎవరో ఇటువంటి కించపరిచే విధంగా దుర్మార్గమైన నీచమైన భాషల మీద ఇళ్లలో ఆడవాళ్ళు చూస్తే అన్నం కూడా పెట్టరు వాళ్ళకి, వాళ్ళ ఇళ్లలోనే పెట్టరు అన్నం, ఆ విధంగా భాష మాట్లాడుతూ ఉన్నారు. మళ్ళీ వీళ్ళని ఎవరైతే ఇటువంటి భాషలు మాట్లాడి జైలు చేసి వచ్చిన వాళ్ళు కూడా మళ్ళీ రొమ్ములు తీసుకొని మేమేదో ప్రజాసేవ చేసాం, మేమేదో స్వతంత్ర సమరయోధుల్లాగా జైలుకి వెళ్ళామని కూడా మరి కనపడతా ఉన్నారు. అటు మీడియా కావచ్చు, పత్రికలు కావచ్చు, చట్టం కావచ్చు, పోలీస్ యంత్రం కావచ్చు, కఠినంగా ఈ భాష మాట్లాడి మహిళలను కించపరిచే విధంగా మాట్లాడే వాళ్ళ భాషని ప్రసారాలు చేయటం కానీ, లేదా ఆ దుర్మార్గుల్ని ప్రోత్సహించే విధంగా వాళ్ళని చేయటం కానీ తగదు, అభ్యంతరకరం. వాళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకొని భవిష్యత్తులో ఇటువంటి పునరావృతం కాకుండా సంబంధిత శాఖలు, డిపార్ట్మెంట్లు కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాం.